Hi friends, welcome to my channel. I P L eighteenth season top place కోసం ముంబై మరియు గుజరాత్ మధ్య జరిగిన భీకర పోరాటంలో గుజరాత్ టైటన్స్ మూడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. ఈ మ్యాచ్ ఐపీఎల్లో యాభై ఆరవ మ్యాచ్. మొదట టాస్ ఓడి బ్యాటింగ్ దిగినటువంటి ముంబై ఇండియన్స్ నూట యాభై ఐదు రన్స్ చేసి ఎనిమిది వికెట్లు కోల్పోయింది. ఛేదనలో గుజరాత్ టైటాన్స్ రెండుసార్లు వర్షం పడడంలో పంతొమ్మిది ఓవర్లకు నూట నలభై ఏడు టార్గెట్ నిర్దేశించారు. మూడు వికెట్లు కోల్పోయి విజయం సాధించింది. సో ఈ విజయంతో గుజరాత్ టైటన్స్ పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది విజయాలతో మూడు ఓటములతో zero point seven nine three run రేట్తో top ప్లేస్కి చేరుకుంది. మొదటి ప్లే ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకున్నటువంటి R C B zero point four eight two run రేట్తో second ప్లేస్లో ఉంది. పంజాబ్ పదకొండు మ్యాచ్ల్లో ఏడు విజయాలు, ఒకటి మ్యాచ్ వర్షం కారణంగా రద్దు అవడంతో కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో థర్డ్ ప్లేస్లో పదిహేను పాయింట్లతో ఉంది. ముంబై పన్నెండు మ్యాచ్ల్లో ఏడు విజయాలు ఐదు ఓటములతో ఫోర్త్ ప్లేస్లో ఉంది. ముంబై మొదటి ఐదు మ్యాచ్ల్లో నాలుగు ఓటములు చేరి ఓడిపోయి ఒక విజయం సాధించింది. తర్వాత ఆరు మ్యాచ్లు వరుసగా విజయాలు సాధించడం తర్వాత ముంబైని అడ్డుకోవడం, అది తన సొంత గడ్డలో అడ్డుకోవడం అనేది జీటీకి సాధ్యమేనా అనిపించినప్పటికీ జీటీ బౌలర్లు బ్యాట్స్మెన్ల సమిష్టి పోరాటంతో ఆ విజయాన్ని నమోదు చేశారు. మొదట టాస్ గెలిచి టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంటే గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్ నమ్మకాన్ని బౌలర్లు అయినటువంటి సాయి కిషోర్, సిరాజ్, అర్షద్ ఖాన్ వమ్ము చేయలేదు. గత మ్యాచ్ హీరోలు అయినటువంటి రికిల్టన్, రోహిత్ శర్మను త్వరగానే పెవిలియన్కి పంపారు. రికిల్టన్ను రెండు రన్స్ వద్ద సిరాజ్ పెవిలియన్కి పంపితే రోహిత్ ఖాన్ రోహిత్ శర్మను రోహిత్ శర్మను ఆరు రన్స్ వద్ద హర్షద్ ఖాన్ పెవిలియన్కి పంపారు. అంటే మొదటి రెండు వికెట్లు ఇరవై ఆరు రన్స్కి ఓడిపోయిన పడిపోయిన తర్వాత గుజరాత్ అదే ముంబై ఇండియన్స్ తీవ్రమైన ఇబ్బందులు పడిన టైంలో will jacks and Suryakumar Yadav అభేద్యమైన పార్ట్నర్షిప్తో will jacks యాభై మూడు రన్స్, సూర్యకుమార్ యాదవ్ ముప్పై ఐదు రన్స్తో అభేద్యమైన పార్ట్నర్షిప్తో ఆరు ఓవర్ల యాభై ఆరు రన్స్ పవర్ ప్లేలో పటిష్టమైన స్థితిలో నిలిపారు. తర్వాత వచ్చినటువంటి బ్యాట్స్మెన్లు అయినటువంటి తిలక్ వర్మ అండ్ నేహల్ వధేరా, బోస్ అండ్ దీపక్ చాహర్ మొదలైన వాళ్ళు పెర్ఫార్మెన్స్ పెద్దగా ప్రభావం చేయలేకపోయారు. Will జాక్స్ను రషీద్ ఖాన్, సూర్యకుమార్ యాదవ్ను సాయి సుదర్శన్ అవుట్ చేయడంతో తిలక్ వర్మ ఏడు రన్స్ పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. నేహల్ వధేరా ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ చేశాడు, duck out. Bosch and run out. Deepak Chahar ఎనిమిది రన్స్ ప్రభావంతో మొత్తానికి ముంబై ఇండియన్స్ ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట యాభై ఐదు రన్స్ చేసింది. గుజరాత్ బౌలర్లో సాయి కిషోర్ రెండు వికెట్లు, సిరాజ్, అర్షద్ ఖాన్, ప్రసిద్ధ్ కృష్ణ, రషీద్, కోచ్ మొదలైన వాళ్ళు తలో వికెట్ తీసుకున్నారు. ఛేదన ఆరంభించినటువంటి గుజరాత్ టైటన్స్ అంటే నూట యాభై రన్స్ టార్గెట్తో దిగినటువంటి గుజరాత్ టైటాన్స్కి ప్రారంభంలోనే వికెట్ పడింది. అంటే ఆరెంజ్ క్యాప్ హోల్డర్ మరియు పోటీ పడుతున్నటువంటి సాయి సుదర్శన్ బోల్ట్ రన్అట్ చేశాడు. తర్వాత ఏంటంటే గిల్ అండ్ బట్లర్ అద్భుతమైన పార్ట్నర్షిప్తో గుజరాత్ విజయంలో కీలక పాత్ర పోషించారు. గిల్ నలభై మూడు రన్స్, బట్లర్ ముప్పై రన్స్ చేశాడు. గిల్ను బుమ్రా అవుట్ చేయనప్పటికీ పద్నాలుగు ఓవర్లు తిరిగేసరికి గుజరాత్ పటిష్టమైన స్థితిలో ఉన్నప్పటికీ వర్షం అడ్డుపడడంతో వర్షం అడ్డుపడడంతో తర్వాత ముంబై ఇండియన్స్ బౌలింగ్లో తీవ్రమైన మార్పులు చేసి వికెట్లు తీసింది. గిల్ను బుమ్రా అవుట్ చేయడంతో బట్లర్ అశ్విన్ కుమార్ అవుట్ చేశాడు. తర్వాత వచ్చిన రూదర్ఫర్డ్ బౌల్స్ బోల్ట్ ఇరవై ఎనిమిది రన్స్ వద్ద అవుట్ చేశాడు. సో వీళ్ళ ముగ్గురు కాంట్రిబ్యూషన్ తర్వాత వచ్చినటువంటి తెవాటియా, రషీద్, కోచ్ అంటే గుజరాత్ బ్యాటింగ్లో రెండుసార్లు వర్షార్పణం ఇది చేసింది. మొదట పద్నాలుగో ఓవర్ల వద్ద మొదటిసారి వికెట్, పద్నాలుగు ఓవర్లు నూట ఏడు రెండు వికెట్ల వద్ద స్థిరమైన స్థితిలో ఉన్నప్పుడు వర్షం రావడం వలన తర్వాత పూర్తిగా బౌలింగ్కి అనుకూలంగా పిచ్ మారింది. తర్వాత పద్దెనిమిదో ఓవర్ల దగ్గర నూట ముప్పై రెండు ఆరు రన్స్ వద్ద ఉన్నప్పుడు మరలా వర్షం పడింది. పంతొమ్మిదో ఓవర్ దీపక్ చాహర్ అండ్ బ్యాటింగ్లో కోచ్ అండ్ తెవాటియా ఉన్నప్పటికీ మొదటి బాల్లో దీపక్ చాహర్ బౌలింగ్లో తెవాటియా ఫోర్ కొట్టి, రెండవ బాల్ సింగిల్, మూడవ బాల్ కోచ్ సిక్స్ కొట్టి, నాలుగో బాల్ సింగిల్ చేస్తాడు. అది నో బాల్ కావడంతో ఐదో బాల్ సిక్స్, ఐదో బాల్ అనేది కోచ్ అవుట్ అవడంతో సిక్స్త్ బాల్కి సింగిల్ చేశాడు. మొత్తానికి ముంబై గుజరాత్ టైటన్స్ ముంబై విజయానికి చెక్ పట్టి అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఈ మ్యాచ్లో ఇంకో విషయం ఏంటంటే ముంబై ఇప్పటి వరకు వరుసగా ఆరు విజయాలు సాధించింది. ముంబైని అడ్డుకోవడం జీటీ పనేనా అనుకున్నారు. కాకపోతే ఏంటంటే జీటీ సమిష్టమైన ప్రదర్శనతో ముఖ్యంగా బ్యాటింగ్లో అయితే సాయి సుదర్శన్, గిల్ అండ్ బట్లర్ ప్రభావం చూపుతుంటే బౌలింగ్లో అయితే సాయి కిషోర్, ప్రసిద్ కృష్ణ సాయి కిషోర్, ప్రసిద్ కృష్ణ, సిరాజ్, అర్షద్ ఖాన్, రషీద్, కోచ్ మొదలైన బౌలర్లు అత్యంత ప్రభావం చూపుతున్నారు. మొత్తానికి గుజరాత్ టైటన్స్ అనేది టేబుల్లో టాప్ ప్లేస్కి చేరుకుంది. ఈ విజయంతో పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది గెలుపులతో మూడు ఓటములతో టాప్ ప్లేస్కి చేరుకుంది గుజరాత్. మొత్తానికి ముంబైకి చెక్ పెట్టింది. ఇప్పుడు ప్లే ఆఫ్ చేరుకున్న రెండో టీంగా గుజరాత్ టైటన్స్ నిలిచింది. ఇప్పుడు థర్డ్ అండ్ ఫోర్త్ ప్లేస్ కోసం Punjab Kings Eleven, Mumbai Indians, Delhi, Kolkata మొదలైన మొదలైన జట్ల మధ్య తీవ్రమైన పోటీ నెలకొని ఉంది. సో ఈ ఐపీఎల్ ప్రతి మ్యాచ్ అత్యంత తీవ్ర ఉత్కంఠంగా సాగుతుంది. ఈ మ్యాచ్లో గుజరాత్ టైటన్స్.